నమస్కారం. లోక కళ్యాణ మహితం లోకోత్తరం హరికథ పితామహ. నవవిధ భక్తి మార్గాలలో స్మరణం కీర్తనం అనే కోవకు చెందుతుంది హరికథ. అటువంటి హరికథలో పితామహుడు కళాప్రపూర్ణ ఆదిభట్ల నారాయణదాస్. ఆయన యొక్క జయంతి సందర్భంగా మనం విశిష్టమైనటువంటి ఆ కళని ఒక్కసారి స్మరించుకుందాం. హరికథ సకల కళా పరిషత్తులా అనిపిస్తుంది. మార్గదర్శంగా మూర్తిమత్వమైనటువంటి ఆ హరికథకు ఒక నిండైన ప్రతీకగా మనకు ఒక పండిత కవిదాసు అది ఆదిభట్ల నారాయణదాసు. ఆయన తెలుగు భాషాభిమానం, బ్రహ్మరథం, గజారోహణ, గండపెండేరాలు ఇలా ఎన్నో అందుకున్నటువంటి ఒక విశిష్ట సాహితీవేత్త. మేళకర్తంగా రాగాల కీర్తనలు కానీ ఆసు కవితను కానీ ఎంతో నైపుణ్యంగా అందించేటువంటి వారు. ఇటు సంస్కృతం వచ్చిన సాహిత్య సంబంధాల సమాజ కళా సుగంధం దివ్య హరికథా ప్రబంధం అని చాటినటువంటి ఒక విశిష్ట వ్యక్తి. ఆయన ముకుంద శతకంలో మనం కందపద్యాల రసాల బిందెల్ని అందుకుంటాం. కందములర్పించెద కందముల నర్పించెద మా కందర రసానూన మధుర కవితాసుధ నీ కందముగా నారాయణ కందళితానందమూల కందముకుంద అంటూ ఆ కంద పద్యాల్లో ఆయన యొక్క ముకుంద శతకం చాలా స్మరణీయం. ముఖ్యంగా రుక్మిణీ కళ్యాణం హరికథ వినాలంటే అది దాసుగారి గళంలోనూ ఆయన అభినయంలోనే వినాలనిపిస్తుంది. శ్రీనగజాతనయం సహృదయం చింతయామి సదయం త్రిజన్మ మహోదయం అన్నట్టుగా ఆ హరికథ ప్రారంభమవుతుందంటే అది హరిదాసు అందరికీ కూడా ఒక సంప్రదాయాన్ని, ఒక గౌరవాన్ని అందించినటువంటి హరికథా పితామహుడి యొక్క ప్రతిభ అని చెప్పచ్చు. ముఖ్యంగా ఆయన భక్తి, సమాజ అనురక్తి, ప్రబోధక శక్తి హరికథకు ఉంది అని చెప్పినటువంటి ఒక విశిష్ట వ్యక్తి. గద్యంలో తన ఆత్మకథని నా ఎరుక అంటూ రచనని పలు కీర్తనల్ని కూడా అందించారు. నవరస తరంగిణి, ఖయ్యాం రుబాయిలకి అనువాదం కానీ, మరుగంటి వినికిరి అనువాదాలు కానీ, వెన్నుని వేయి పేర్లు అంటూ ఒక విశిష్టమైనటువంటి రచనలు ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క ప్రయోజనశీలత్వాన్ని, ప్రయోగశీలత్వాన్ని కూడా చాటుతాయి.
1864 విజయనగరంలో జన్మించినటువంటి ఆదిభట్ల వారు ఆయన శివైక్యం పొందే వరకు కూడా హరికథ కళను ఎంతో విస్తృతంగా, ప్రజాప్రయోజనంగా, సమాజహితంగా రూపుదిద్దించినటువంటి హరికథ పితామహులు. అటువంటి విశిష్ట వ్యక్తిని స్మరించుకుంటూ ఆయన యొక్క ఆ తెలుగు ఉండే అభిమానాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అటు సంస్కృతంలో ఆయనకి పాండిత్యం ఉండి అటు విజయనగర మహారాజు తోటి ఎంతో విశిష్టంగా ఉన్న, ఇటు గురజాడ గిడుగులకి సమకాలీకుడుగా అటు విజయనగరం రాజాతోటి ఎంతో సామరస్యంగా తన యొక్క కళా సాహిత్యాభిమానాన్ని విస్తృతం చేసుకున్నటువంటి విశిష్ట వ్యక్తి. తెలుగుపై అభిమానాన్ని ఒక ముక్కలో చెప్పాలంటే, మొలకలేతదనము నలిరుల నవకంబు మొగ్గ సోగదనము తెన్గునకే కాక పరుష సంస్కృతాఖ్య భాషకేది అంటూ తెలుగు యొక్క ఆ విశిష్టత ఏదైందో అటువంటి హరికథని ఒక విశిష్టంగా గ్రామ గ్రామాల వాడ వాడలా కూడా అందరికీ ముఖ్యంగా ఆ సంప్రదాయ కళ, సంస్కృతి కళల యొక్క ఆ సిరి, దాన్ని దేవాలయాలే కాదు వాడవాడలా సుసంపన్నంగా పోషించాలనేటువంటి కర్తవ్యాన్ని ప్రబోధించినటువంటి విశిష్టులు హరికథా పితామహులు ఆదిభట్ల నారాయణ దాస్. హరికథలో పిట్టకథలు కూడా ఎంతో సమయోచితంగా సందర్భోచితంగా చెప్పేవారు. ఆయన కళాప్రపూర్ణ ఆదిభట్ల నారాయణ దాస్ గారు. ఆయనకి మరొకసారి సహృదయని వాళ్ళు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ.